Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తిరుమల పరకామణి చోరీ కేసులో సాక్షిగా ఉన్న సతీష్ అనే విజిలెన్స్ అధికారి రీసెంట్ గా అనుమానాస్పద రీతిలో చనిపోయారు కదా. అయితే దానికి సంబంధించి ఇతను చంపారా లేకుంటే ఇతను చనిపోయాడని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఈ క్రమంలో కొన్ని ఇంట్రెస్టింగ్ దీనికి సంబంధించి విషయాలు బయటపడ్డట్టుగా తెలుస్తుంది. అంటే పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో ఆ ట్రైన్ నుంచి ఇతను ఎవరు తోసేశారు, ఎవరు చంపేశారని చెప్పేసి కనుక్కున్నట్టుగా, అలాగే భూమన మనుషులే ఇందుకు కారణం అని చెప్పేసి కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ లో తేలినట్టుగా చెప్తున్నారు. మరి పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎక్కడి వరకు వచ్చింది? ఆ ట్రైన్ లో నిజంగా భూమన మనుషులు ఉండి ఇతన్ని తోసేసి చంపేశారా? మరి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో ఇప్పటి వరకు ఎటువంటి అంశాలు బయటపడ్డాయి సార్?
2023 ఏప్రిల్లో సతీష్ కుమార్ అని, ఇతను సతీష్, ఏవిఎస్ సతీష్ ఇతని పేరు. ఇతను తిరుమలలో ఏవిఎస్ఓగా పనిచేసేవాడు. ఏవిఎస్ఓ అంటే అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్ అతను పనిచేసేవాడు. ఆ టైంలో ఏం జరిగిందంటే పరకామని అంటారు. పరకామని అంటే డబ్బులు ఎంచి లెక్క చూపించేదానికి ఉండే ప్లేస్ని పరకామని అంటారు. ఈ పరకామణిలో అక్కడ సీనియర్ అసిస్టెంట్గా పనిచేసే రవికుమార్ అని అతను డాలర్లని దొంగిలిస్తున్నాడు అనే విషయం విజిలెన్స్ దృష్టికి వచ్చింది. ఎందుకంటే అతను కొంతమంది విదేశీ భక్తులు వచ్చి ఇక్కడ డాలర్ల రూపంలో అక్కడ డబ్బులు హుండీలో వేస్తారు. ఆ డబ్బులు డాలర్లు, ఇతను తెలివిగా డాలర్ వాల్యూ ఎక్కువ కాబట్టి ఆ డాలర్ని దొంగిలించడానికి రకరకాలుగా తను ముందే షర్టు అవన్నీ కుట్టించుకొని ఆ స్టైల్లో దోవతే అవన్నీ దాంట్లో డబ్బులు తీసుకొని వెళ్తున్నాడు అనే విషయం మొత్తానికి ఫైండ్ అవుట్ అయింది. దాంతో ఇతను కేసు పెట్టాడు, విజిలెన్స్ తరపున కేసు పెట్టారు. ఆ తర్వాత మేలో ఛార్జ్షీట్ కూడా వేశారు. అతను ఆస్తులన్నీ కొంటే అవన్నీ కూడా మళ్ళీ టీటీడీకి ఇచ్చేసేదానికి రెడీ అయ్యాడు అతను. సో దాంతో అతని మాఫీ చేయడం కోసం ప్లాన్ చేశారు వైసీపీ ఆధ్వర్యంలో. సో అతను మీద పెట్టిన ఈ సతీష్ కాబట్టి పెట్టింది, సతీష్ మీద ఒత్తిడి తెచ్చి దాన్ని కేసుని కంప్లైంట్ విత్డ్రా చేసుకున్నారు. ఇది లోక్ అదాలత్లో రాజీ కూడా కుదిరిపోయింది. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం మారినాక ఏమైందంటే కొంతమంది కోర్టుకు వెళ్ళారు. ఇది వీళ్ళు ఎలా చేసుకుంటారు, అతను నేరం చేసినప్పుడు అతను శిక్ష అనుభవించాలి కదా, తిరిగి ఇచ్చేస్తే అది ఎట్లా సరిపోతుందా అన్నప్పుడు కోర్టు సీరియస్గా దీన్ని తీసుకొని సిఐడి డీజీ రవిశంకర్ అయ్యర్కి ఆదేశించింది దీని మీద మళ్ళీ ఎంక్వైరీ చేయమని. సో రవిశంకర్ అయ్యర్ రంగంలో దిగారు, విచారణ మొదలైంది. ఈ సందర్భంలో సతీష్ని కూడా పిలిపించారు. ఈ నెల 6వ తేదీ సతీష్ విచారణకు హాజరయ్యాడు. మళ్ళీ ఇప్పుడు 14th హాజరవ్వాలి కాబట్టి 13th night బయలుదేరాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు సతీష్ అంటే అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి గుత్తిలో అతను రైల్వే సిఐగా పనిచేస్తున్నాడు. సో అందుకని గుత్తి నుంచి అతను బయలుదేరి తిరుపతికి వెళ్ళి తిరుపతిలో విచారణకు హాజరవ్వాలి. మరుసటి రోజు గురువారం రాత్రి 1 గంట ప్రాంతంలో ట్రైన్ ఎక్కాడు. సో ఎక్కడ గుంతకల్లో ఎక్కాడు. గుంతకల్లో అతను బైక్ పార్క్ చేసింది, ఆ ట్రైన్ ఎక్కడం, ఇవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్లు రికార్డ్ అయినాయి. సో దాని తర్వాత ఒక 1 అవర్ ట్రావెల్ చేసిన తర్వాత తాడిపత్రి మండలం కోమలి అనే గ్రామం దగ్గర అతను డెడ్ బాడీ దొరికింది తెల్లారితో. ఎవరు చూసి ఎవరు చనిపోయినారంటే పోలీసులు వచ్చి చూసి పలాని సతీష్ అనేది తేలింది. సో ఇతను ఆత్మహత్య చేసుకున్నాడని భూమన కరుణాకర్ రెడ్డి ప్రకటించారు. ఇది పోలీసుల ప్రెజర్ వల్లనే, అంటే కరుణాకర్ రెడ్డి పేరు చెప్పమని, ఈ కుంభకోణం వెనక కరుణాకర్ రెడ్డి ఉన్నాడని చెప్పమని ఇతన్ని ఒత్తిడి చేశారు. ఆ ఒత్తిడి తట్టుకోలేక ఇతను ఆత్మహత్య చేసుకున్నాడు రైలు కింద పడి అనేది భూమన కరుణాకర్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ చెబుతున్న మాట. కానీ తెలుగుదేశం వాళ్ళేమో లేదు, ఇది భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ పేర్లంతా బయటకు వస్తాయని చెప్పి ఇది హత్య చేశారు ఇతను అనేది చెప్తున్నారు. పోలీసులు ఏం చెప్తున్నారంటే మెదడు చిట్లి బయటకు వచ్చేసింది, మెదడు ముఖం అంతా కూడా గాయాలు ఉన్నాయనేది చెప్తున్నారు. అంటే ఇది ఎలా అయినాయి, రైలు కింద పడడం వల్ల కూడా మెదడు చిట్లచ్చు, లేదు రైల్లో నుంచి ఎవరైనా తోసేసి ఉంటే ఇతన్ని కింద పడి గాయాలతో చనిపోయాడు, ముఖం మీద అంటే బోర్లు పడినప్పుడు ముఖం మీద అవుతాయి కాబట్టి అలాగా చనిపోయాడు అనేది ఇప్పుడు పోలీసులు భావిస్తున్నారు. సో అందుకని అక్కడ తాడిపత్రి ఏఎస్పి రోహిత్ కుమార్ చౌదరి ఆధ్వర్యంలో ఒక టీము ఇప్పుడు దీన్ని పనిచేస్తుంది. ఇతను ఎక్కిన ట్రైన్ వచ్చి రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కాడు. కానీ నిన్న ఏం చేశారంటే అక్కడ చెన్నై ఎగ్మోర్ ట్రైన్, హైదరాబాద్ టు ఎగ్మోర్ ట్రైన్లో పోలీసులు వెళ్ళారు. వెళ్ళి ఈ గుంతకల్లు కోమలి ఆ రూట్లో వీళ్ళు ఇతను జూటూరు అంటారు, జూటూరు కోమలి ఈ మధ్యలోనే పడ్డారు అనమాట. ఈ జూటూరు కోమలి మధ్యలో ఇతని బరువుకు సరిపోయే 3 బొమ్మల్ని తయారు చేయించి ఆ 3 బొమ్మల్ని తోశారు కదిలే ట్రైన్లో నుంచి. ఆ బొమ్మ ఎలా పడుతుంది, కరెక్ట్ వెయిట్ అంతే వెయిట్ ఉంటుంది కాబట్టి బొమ్మని ఎవరైనా తోస్తే ఇలాగా ఆ బొమ్మ ఎలా కింద పడుతుంది, దాన్ని బట్టి హత్య ఎలా చేసి ఉండొచ్చు అంటే సీన్ రికన్స్ట్రక్షన్ అంటారు. సీన్ రికన్స్ట్రక్షన్ పోలీసులు చేస్తున్నారు, నిన్న చేశారు. చేసిన తర్వాత ఎలా చేసుండొచ్చు అనేది ఇదంతా కూడా డ్రోన్ షూట్ కూడా చేశారు. ఆ అర్ధరాత్రి ఎలా చూసుండొచ్చు, ఎలా పడింది, ఇదంతా డ్రోన్లో షూట్ చేశారు. ఇది కాకుండా ట్రైన్లో ఎవరన్నా పాత నేరస్తులు ఉన్నారా, ఎందుకంటే ఇలాంటి హత్య చేయాలంటే ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళని పెడతారు కాబట్టి ఆ ట్రైన్లో అంటే ఇతను ప్రయాణించిన రాయలసీమ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఇతర బోగీల్లో వెళ్తున్న వాళ్ళ డీటెయిల్స్ అంతా తీసుకొని వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అంతా చెక్ చేశారు. వాళ్ళకి ఏమైనా కేసులు ఉన్నాయా అనేది చెక్ చేశారు. ఇవాళ ఏంటంటే డేటా ఆన్లైన్ డేటా కాబట్టి ఎవరి పేరు కొట్టినా మొత్తం అతని క్రైమ్ రికార్డు కూడా పోలీస్ రికార్డులో ఉన్నదంతా వచ్చేస్తుంది. సో అలా కొట్టినప్పుడు చాలామందే ఉన్నారు అనేది వచ్చింది. ముఖ్యంగా A1లో భోగి నెంబర్ A1లో ముగ్గురు ఉన్నారు, S4లో ఒకరున్నారు, S5లో ఇద్దరున్నారు, S6లో ఇద్దరున్నారు, S7లో ఇద్దరున్నారు, B1లో ఒకరున్నారు, B5లో ఒకరున్నారు, B6లో ఒకరున్నారు అనేది పోలీసులు ఫైండ్ అవుట్ చేశారు. ఇప్పుడు ఆ పాత నేరస్తులందరినీ పట్టుకొని వచ్చి వాళ్ళ ఏమన్నా వాళ్ళ వేలి ముద్రలు ఇతని షర్టు మీద ఉన్నాయా అవన్నీ ఫోరెన్సిక్లో తేలాలి. అంటే ఒకటేమో సైంటిఫిక్గా టెక్నాలజీని ఉపయోగించి చేయడం, ఎందుకంటే తను పడిన దగ్గర కెమెరాలు కానీ ఏమీ లేవు కాబట్టి అక్కడ ఎవరు కూడా అర్ధరాత్రి 1 గంటకి గుంతకల్లు ఎక్కాడంటే 1 అవర్ అక్కడికి వెళ్ళిందంటే ఆల్మోస్ట్ 2 o'clock ఇది జరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. సో 2 టైంలో అక్కడ ఎవరు మేల్కోలేదు కాబట్టి తను ఎవరన్నా తోసుంటే ఎవరు చేశారో తెలీదు, లేదు అతను ఆత్మహత్య చేసుకోవడానికి పడిపోయి తల ఇదైందా కూడా తెలీదు. అంటే తోసినప్పుడు పడే పద్ధతి వేరుగా ఉంటుంది, వాళ్ళే వాళ్ళు పడితే వేరుగా ఉంటుంది. అంత ఫోర్సు ఉండకపోవచ్చు వాళ్ళే పడినప్పుడు. తోసినప్పుడు ఏంటంటే పడేది కూడా వేరే పద్ధతిలో పడతారు. సో అందుకనే నిన్న 3 బొమ్మలు ఉపయోగించి తోసి చూసారనమాట పోలీసులు. కంప్లీట్ సీన్ రికన్స్ట్రక్షన్ 2-3 సార్లు చేసి చూశారు. సో దీంట్లో పోలీసులకి ఇప్పటి వరకు ఏం ఆధారాలు దొరికాయి, అట్లాగే ఈ పాత నేరస్తుల్ని ఎంతమందిని పట్టుకున్నారు, వాళ్ళు కన్ఫెషన్లో ఏం చెప్పారు, ఇవన్నీ ఇంకా పోలీసులు బయటకు చెప్పట్లేదు. కానీ లీక్ అవుతున్న అంశాలు అయితే కరుణాకర్ రెడ్డి చంపించాడని, కరుణాకర్ రెడ్డి మనుషులు ఇక్కడ ఉన్నారని, గతంలో కరుణాకర్ రెడ్డితో సంబంధాలు ఉన్న వాళ్ళు ఈ ట్రైన్లో ఉన్నారనేది ఇప్పుడు నిరూపించాలి. అంటే ఇదంతా కూడా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటారు. మామూలుగా మర్డర్ I witness అనేది ఇంపార్టెంట్. లేనప్పుడు ఏం చేయాలంటే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ని బిల్డప్ చేయాలి. ఫస్ట్ ఎప్పుడైనా హత్య అంటే హత్యకు మోటివ్ ఇంపార్టెంట్. ఇక్కడ మోటివ్ క్లియర్గా ఉంది, ఎందుకంటే కరుణాకర్ రెడ్డి పేరు చెప్తాడు కాబట్టి కరుణాకర్ రెడ్డికి మోటివ్ ఉండే అవకాశం ఉంది. కరుణాకర్ రెడ్డి సూత్రధారి, పాత్రధారి కాదు. పాత్రధారి ఎవరు, చంపిన వాళ్ళు ఎవరు అనేది తేలితే వాళ్ళ ద్వారా కరుణాకర్ రెడ్డి లింకు వాళ్ళ దగ్గర కన్ఫెషన్లో చెప్పించవచ్చు. అది అప్పుడు మేజిస్ట్రేట్ దగ్గర 164 స్టేట్మెంట్ ఇప్పిస్తే అది స్ట్రాంగ్గా కరుణాకర్ రెడ్డికి తగులుతుంది. అంటే వీళ్ళు ఏంటంటే ముందుగా తొందరపడి కరుణాకర్ రెడ్డిని ఇంకెవరిని అరెస్ట్ చేయకుండా ప్రైమా ఫేసి ఎవిడెన్స్ని కరెక్ట్గా పక్కాగా శాస్త్రీయంగా కలెక్ట్ చేసి దాన్ని బేస్ చేసుకొని ఒక కన్ఫెషన్ రిపోర్ట్లు రెడీ చేసుకొని మేజిస్ట్రేట్ దగ్గర కన్ఫెషన్ చేయించి దాని ద్వారా కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అతనికి త్వరగా బెయిల్ రాదు మర్డర్లో. కాబట్టి ఇప్పుడు తొందరపడి అరెస్ట్ చేస్తే సరైన సాక్ష్యాధారాలు లేవు కాబట్టి బెయిల్ వచ్చేసే అవకాశం ఉంది అనేది ఒక సిస్టమేటిక్గా ఈ కూటమి ప్రభుత్వం వెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఏదేమైనా ఆ 1 అవర్లో ఏం జరిగింది, ఎవరన్నా ప్రత్యక్ష సాక్షులు ఉన్నారా, ఈ పాత నేరస్తులు ఎవరు, వాళ్ళకి కరుణాకర్ రెడ్డికి ఏమైనా లింక్ ఉందా, వాళ్ళు ఎవరన్నా చేసి ఉండొచ్చా, సో ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ఏం చెప్తుంది, ఎలా పడి ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఏదేమైనా మెల్లమెల్ల.